పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలండి జమ్మపూర్లో మంగళగిరిలోనే మైనార్టీ సోదరులు వైకాపా నాయకుడు చంపాడు బ్యాట్ బట్టన్ కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏం ప్రశ్న ఈ రోజు కూడా తాడు పత్రులు మా కార్యకర్తలు చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఊర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు గారు ఊర్పు సహనంతో ఉన్నాం లాయల్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఇక్కడ ఇష్యూ మంగళగిరిలో కూడా లాయన్ ఆర్డర్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లే నా చెప్తాను మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడంటే బైకాబా కార్యకర్తాయి ఎవరు దెబ్బ తలిగింది ఎవరిని చంపా మేము ఒక జోలికి వెళ్ళాము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మాపైన ఆ రోపన్ చేస్తాం కరెక్ట్ గా ఋషికొండ ప్యాలెస్ బహిర్గతం అయింది ఏంటి సార్ ఐదు వందలు కోట్టుకున్నారు మొత్తం చూడడం ఇంకా చాలా ఉంది అంట ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు పెట్టారు మొత్తం డీటెయిల్స్ అడిగారు రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా గట్టినట్టు ఉన్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం వాళ్ళ ఇంట్లో కూడా ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట అదే కేసులో ఆత్మహత్య చేస్తున్నారు అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది దానికి సమాధానం చెప్పాలని మంగళగిరిలోనే మైనార్టీ సోదరుని వైకాపా నాయకుడు చంపాడు దాటి పట్టుకుని కొట్టి చంపేశాడు వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏమో ప్రశ్న అడుగుతున్నారు కిందకే ఈ రోజు కూడా తాడు పత్రులు మా కార్యకర్తలు చంపేశారు చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉన్నామన్నారు కనుక ఊర్పు సహనంతో ఉన్నాం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక నేను ఎక్కడ ఇష్యూ చేయట్లా మంగళగిరిలో కూడా లా అండ్ ఉండాలి నేను ఇష్యూ చేయట్లా నేను చెప్తున్నా మిమ్మల్ని అడుగుతున్నా ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలిగింది ఎవరిని చంపా మేము ఒక్కటి జోలికి వెళ్ళాం మేము వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా ఆరోపణ చేస్తాం కరెక్ట్ గా ఋషికొండ ప్యాలెస్ బహిర్గతం అయింది ఏంటి సార్ ఐదు వందల కోట్ల మొత్తం చూడండి ఇంకా చాలా ఉంది ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు ఎంత ఖర్చు అయింది దేనికి ఖర్చు మొత్తం డీటెయిల్స్ అడిగారు రావాల్సిన అవసరం ఉంది ఇదే కాదు ఇలా చాలా కట్టినట్టున్నారు అన్ని వివరాలు వచ్చిన తర్వాత ముందర పెడతాం వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట మరి కొడలి శివప్రసాద్ ఆత్మహత్య చేస్తున్నారు అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో